హాయ్ అండి, అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మా చిట్టి కమిటీ కుర్రోళ్ళు అయితే 15 రోజుల నుంచి ఆదివారాలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక మిగిలిన టయ్యాన్ని ఎంతో ఇష్టంగా కష్టం అనుకోకుండా అమ్మవారి కోసం అయితే ఒక రోజంతా ఫ్లోర్ క్లీన్ చేసి చక్కగా ఇటుకలు పేర్చారు. తర్వాత రోజు ఏమో పందిళ్ళేసి, రాట్ల పాతి పందిళ్ళేసి చక్కగా చుట్టూరు బరకాలు కట్టి అమ్మవారిని కొలువు తీర్చడానికైతే ఒక గుడారాన్ని అయితే రెడీ చేస్తారండి. మరి వాళ్ళ ఇష్టానికైతే మీరు తప్పకుండా ఒక లైక్ అయితే చేసేయాలి. ఇంకా మామూలుగా ఉండదండి ఈ 9 రోజులు కూడా వాళ్ళ కోలాహలం. మా పక్కనే అయితే నిలబెట్టారండి అమ్మవారిని. అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేపాకులు కూడా తెచ్చారండి. అలాగే మామిడాకులు, మరి సింహద్వారానికి చక్కగా అరటి బొందలు కూడా కట్టేశారండి. అమ్మవారి విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది. 3 అడుగుల విగ్రహం కూడా తెచ్చేశారు. ఇదంతా కూడా ఎవరి సహాయం లేకుండా ఈ పిల్లలే చక్కగా చేశారండి. చూడండి అమ్మవారి విగ్రహం అయితే ఎంత బాగుందో. పిల్లలకి ప్రసాదాలే కదండి ఇష్టం. ఈ 9 రోజులు కూడా నేనైతే ఏదో ఒక ప్రసాదం అయితే రెడీ చేసేస్తాను. ఇవాళ అయితే ఖర్జూరం వేసి పరవన్నం అయితే వండాను ఫస్ట్ రోజు కదా. రేపైతే శనగలుగా అయితే శుక్రవారం కదా అని ఇంక శనగలు అయితే నానబోసేసాను. రేపు పొద్దుటైతే అవి చేస్తాను. ఇంకా వీళ్ళ హడావిడైతే మామూలుగా లేదండి. ఈ 9 రోజులు కూడా రచ్చ రంబోలయ్యే. ఈ వీడియో నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా.